అయితే మీకు నేను ఏదో ఒక బ్లాగ్ చేసుకుంటూ చేసుకుంటూ టాపిక్ కూడా వచ్చింది. యాక్చువల్లీ వాని గురించి చెప్తా చెప్దాం అనుకున్నా కానీ ఇది కరెక్టే అసలు. ఇంకా రిపప్పగాడు ఉన్నాడు, అఖిల్ అని ఉంటాడు అన్నట్టు, ఒక ఇన్స్టిట్యూట్ పెట్టిండు వాడు. ఓకే, వాడు చిన్న ఏజ్లోనే మంచిగా పెట్టిండు, మంచిగా స్టార్ట్ చేసిండు, ఓకే మంచిగానే ఉంది. వీని దరిద్రానికి ఒకడు పరిచయం అయ్యిండు. అన్నా నీతో సినిమా తీద్దాం, అది తీద్దాం, ఇది తీద్దాం. ఇక వానికి ఇంక ఇంకేమో అన్ని రకాలు అన్నీ నేర్పించిండు. పైసలు పెడితే triple three times four times వచ్చేటట్టు. ఇక ముందు నమ్మించిండు అట్లనే, ఒక్కడ పెట్టిస్తే ఇచ్చిన ఓ పదివేలు అయితే నీకు ముప్పై వేలు ఇస్తా, నలభై వేలు ఇస్తా అనుకుంటా వాడు చిన్న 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 వాడు నమ్మించుకుంటా స్టార్ట్ చేసి స్టార్ట్ అయింది. ఏమైంది తర్వాత ఒక ఐదు లక్షలు పది లక్షలు దాన్ని ఇరవై లక్షలు ముప్పై లక్షలు వేపిస్తా సరికీడు అట్లనే ఇచ్చిండు కొన్ని కొన్ని. వాడిని నమ్మి వాని ఫ్రెండ్స్ కూడా ఏం దగ్గర పెట్టారు. అయితే సినిమా తీద్దాం అది తీద్దాం అనుకుంటా కాశ్మీరు, గోవా, అటు ఇటు అన్ని లొకేషన్లు తిప్పించిండు వీని పైసలతోనే. ఇన్ని నొకేటానికి వానికి పెద్ద మ్యాటర్ కాదు కదా. ఫ్లైట్లలో పోడు ఆడ ఈడ వీడిగా మామూలుగా సంబరం వల్లే వాడికి దాని తగినట్టు ఆ మూవీ పేరు కూడా దోచేయ్. ఆ డ్యూక్ ఉండే కదా అప్పట్లో ఫేమస్, ఆ మూవీ ఫేమస్. వాడు డ్యూక్ ప్రేమ కొద్దిగా కొనుక్కున్నాడు. వాడు సినిమాలు ఎట్లా దోచే సినిమాలు ఎట్లా బకరాలు చేస్తాడో యాజ్ వీని అట్లనే చేసాడు. ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం మూవీ ఇది అది ఇది అంటే వీడు సంబరం పడిపోయాడు మామూలు. చేసినాక ఓకే వీడు పోయిండు, వేరేటోని తీసుకొచ్చిండు అన్నట్టుగా. వీడు ఒక్క వీడి వీడేనే చెప్పేటోడు, వీడు లేకపోతే ఎట్లా? ఇక వీడు షూటింగ్లతో వాడు అటు తిరుగుడు స్టార్ట్ చేసిండు. ఇక మాకు చెప్పాలి, ఇక టీచర్ కూడా ఉండాలి కదా చెప్పడానికి. వీడని పట్టుకొచ్చిండు. క్లాస్ వాడు అటు ఇటు ఇటు చేసిండు. మెల్ల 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 మెల్లగా చేసినాక వీనికి కూడా అర్థం అయితే లేదు అప్పటికి. అయితే వీళ్ళు చేసే ఫ్రాడ్ అని వానికి కూడా ఐడియా ఉంది, కానీ కక్కుర్తి పడ్డాడు. ఇట్లా అట్లా ఇట్లా అట్లా అనుకుంటా లాస్ట్ కాడ జంప్ అయిపోయింది. ఇక్కడ అయ్యా కొడక ముంచినా కదరా అనుకుంటే అర్థమైంది నాకు. నీకు ఒక్కడి వీళ్ళ దగ్గర ఏంటంటే ముచ్చట ఇజ్జత్ పోతుందని చెప్పుడు ఒకటి చెప్పిర్రు అన్నట్టు. నాకు ఎలా అంటే వాడు పది లక్షలు పెడితే నాకు రెండు లక్షలు మూడు లక్షలు పెట్టినా అని చెప్పుకున్నారు అన్నట్టు. అంటే ఒకరికొకడు నార్మల్గా నీ ఎన్ని పోయినాయి నా ఎన్ని పోయినాయి అని తెలిసిన వాడు మాట్లాడుకుంటారు. వీళ్ళేమో రెండు లక్షలు పోయినాయి నా లక్షలు పోయినాయి అని చెప్పుకున్నారు. పోలీస్ స్టేషన్ కేసులో పోతే నేను ఐదు లక్షలు ఇచ్చినా పది లక్షలు ఇచ్చినా అని వాళ్ళు ఇంకా ఒక్కడొక్కడు షాక్ అయిపోయింది. ఇంకా దానికొక్క మళ్ళీ వాడిని పట్టుకోవడానికి కోసం సపరేట్గా పోలీసులు యాడ్ తీసిర్రు దానికోసం.
ఇట్లా నమ్మద్దు, ఇట్లా జరిగింది. అయితే ఆశ అనేది ఎంత వరస్ట్గా ఉంటుందంటే, ఆశపడడం తప్పులేదు, అత్యాశ పడితేనే సంకనాకి. దాని నిదర్శనం ఆ నల్లముఖపుడు. ఇక్కడ వాడు నాశనం అయింది, వాడు వీక్తే వీకిండు, కానీ వానికి నమ్మిన స్టూడెంట్స్ నాశనం అయిపోయారు. వాడు జాబ్లు ఇస్తారు, అది ఇస్తారు, ఇది ఇస్తారు. జాబులు కాకపోయినా కనీసం వాడు నేర్చుకునే దానికన్నా ఇటు కాకుండా చేసిండు వాడు. అప్పటిదాకా మేము ప్రీమియర్ దాకా వచ్చినాం, ప్రీమియర్ కూడా స్టార్ట్ కాలేదు, వీడియో ఎడిటింగ్ క్లాస్ క్లోజ్ అయిపోయింది. అన్ని పైసలు పెట్టి ఆ నేర్చుకుందాం అనుకుంటే అదే మళ్ళీ మిమ్మల్ని వేరే ఇన్స్టిట్యూట్లో తీసుకుపోతా, వేరే వాళ్ళని పెట్టి లేకపోతే వేరే ఇన్స్టిట్యూట్లో మాట్లాడిపించి వాళ్ళ దాంట్లో జాయిన్ చేస్తా నేను, డబ్బులు మీరేం కట్టనవసరం లేదు ఆ నాటకాలు చేసిండు. క్లాస్ క్యాన్సిల్ చేసి పంపాడు. నాశనం అయిపోతున్నాడు. అది ఇప్పుడు మళ్ళీ ఏదో పోలీసు అదేదో అనుకుంటా చేస్తున్నాడ, మరి ఏమైపోయిండో తెలియదు. ఆడంటే సడన్గా గుర్తుకొచ్చింది ముందు బ్లాగ్లో. ఇది మళ్ళీ పాట చేస్తా, రేపు తెలుసుకొని చెప్తా ఇది ఏందో ఏమైందని.